గాయస్ లొకేషన్స్ చూసారా, పిచ్చి ఎక్కిపోతుందండి బాబు నా కళ్ళతో చూస్తుంటే. మీకు కెమెరాలో క్వాలిటీ సరిగా కనిపించట్లేదు కానీ చెప్పు బాబు. అయ్యో ఇలా మాట్లాడుకుంటేనే మళ్ళీ మన కోసం తీసుకొచ్చారు అన్న కూల్ డ్రింక్స్. Thanks అన్న, మీరే తీసుకొచ్చారు ఇది. మన నడిచే ఏరియాలో కొంచెం ఫారెస్ట్ ఏరియా, అంటే కొంచెం విషపూరితమైన పాములు కావచ్చు, జంతువులు కావచ్చు, కొంచెం రిస్కీ ఏరియా అన్నమాట. అటువంటి సమయంలో మనం ప్రాణాలను పణంగా పెట్టలేము కాబట్టి కొంచెం లిఫ్ట్ అడిగి వెళ్ళాల్సి లిఫ్ట్ కనీసం వేరే వెహికల్ ఏదో అరేంజ్ చేసుకుని ట్రాన్స్పోర్ట్ అయిపోవాల్సి వస్తుంది అనమాట. అది మీరు కొంచెం అర్థం చేసుకోండి అన్న. Thank you so much. ఎందుకు కారు ఎక్కువ లిఫ్ట్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది ఏంటో మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కంగారు పడి కామెంట్ వేసేసుకోకండి గాయస్, ఓకేనా? యాక్చువల్లీ అస్సలు చెడ్డ చిరాకు నాకు ఇది తాగడం అంటే, అస్సలు తాగడం. కానీ మన ఆడియన్స్ మన ఫాలోవర్స్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ చాలా బాగుంది కూడా నిజంగా. ఎప్పుడు తాగను కానీ నిజంగా చాలా బాగుంది.
ఇది ఎలా నువ్వు ఒడిసెలగా చేసంటే అన్న సెలవుకి వెళ్ళిపోతాం.
ఈ యాత్ర పూర్తయ్యే లోపు మన telugu సత్తా ఏంటో మన ఆల్ ఇండియా మొత్తం తెలియాలంటే మీరు ఇచ్చే సపోర్ట్ బట్టే ఉంటుందండి ఏదైనా. జై శ్రీరామ్. ముందుగా మిత్రులందరికీ నమస్కారం. హలో వాళ్ళందరూ ఎలా ఉన్నారు? నేను మీ sunriser and welcome back to our channel sunrise time traveller. మిత్రమా, అయితే ఈ రోజు మనం kakinada నుండి kashi ayodya padayatra లో 4వ రోజులో ఉన్నాం అనమాట. ఈ రోజు అయితే మనం నర్సీపట్నం దగ్గర ఉన్న రోలుగుంట అనే గ్రామం నుండి అయితే మనం padayatra కొనసాగిస్తున్నాం. అండ్ ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ వడ్డాది అనే గ్రామానికి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఈ గ్రామం మనకి ఇక్కడ నుండి సరిగ్గా 32 కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం, ఈ వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూస్తే కొన్ని డీటెయిల్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. మీరు చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ మిత్రుడు స్వామి శంకర్. మరి ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఓకే, thanks అన్న, thank you so much. So guys, ఇప్పుడైతే ఒక వెహికల్ చిన్న క్లిప్ అవుట్ చూపించాను కదా, ఆయన వచ్చేసి ఏదో పని మీద నర్సీపట్నం వెళ్తున్నారంట ట్రాన్స్పోర్ట్ వేసుకుని ఆ వెహికల్ మీద. అయితే మమ్మల్ని ఇప్పుడు ఎలాగ వడ్డాది వెళ్తున్నాం తెలుసుకుని ఆయన మమ్మల్ని అయితే నైట్ ఇన్వైట్ చేశారు. సో చాలా హ్యాపీగా అయితే ఉంది మాకు, చాలా చాలా సంతోషంగా ఉంది. మాకు ఇంకా ఆంధ్ర బోర్డర్ దాటేంత వరకు కూడా ఇలా స్టే చేయడానికి అందరూ ఇన్వైట్ చేస్తూనే ఉంటున్నారు కాబట్టి మనకైతే ఏ ప్రాబ్లం ఉండకపోవచ్చు మ్యాక్సిమం. అంటే నైట్ కూడా ఆయన మనకి ఫుడ్ అన్నీ అరేంజ్ చేస్తానన్నారు ఆయన ఇంట్లోనే. కాబట్టి ఇంకా తొందరగా వీలైనంత తొందరగా అయితే వెళ్ళిపోయి ఆయనతో కూడా కొంచెం వీడియో తీసుకుందాం. కర్పూర గౌరం కరుణావతారం చరసానసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే. చెమట చెమట, ఒళ్ళంతా చెమట. టైం ఇంకా 9 కూడా అవ్వలే, కానీ చాలా దారుణంగా ఉంది ఎండ అయితే, సరదా తీరిపోతుంది. కానీ అయినా కానీ ఎక్కడా కూడా డిమోటివేట్ అవ్వట్లేదు. అంటే కాసేపు ఆగిద్దాం రెస్ట్ తీసుకుందాం అంతేం ఓపిక అయితే కలగట్లేదు, కానీ నడాలని అనిపిస్తుంది. ఎందుకంటే కుర్రోళ్ళు కదా, ఉడుకు రక్తం ఎక్కువ మాకు, బేసిక్గానే ఉడుకు రక్తం ఎక్కువ మాట. కుర్రోళ్ళు వయసులో ఉన్నాం మేము, ఈ వయసులో ఏదైనా సాధించగలం సాధించాలనుకుంటే. మీరే కొంతమంది ఉంటారు ముసలోళ్ళు అయిపోయి వయసులో ఉండి కూడా ముసలోళ్ళ బద్దగించి కూర్చుంటారు ఇంట్లో. అలాంటి వాళ్ళందరూ చూసి సిగ్గు తెచ్చుకుంటారు మమ్మల్ని చూసి.
ఏండోయ్ కొత్త కోటలో ఉన్నామండి, ఆల్మోస్ట్ కొత్త కోట కూడా దాడేస్తున్నాం, చివరికి వస్తాం. ఇంకా మనకి ఇక్కడ నుంచి ఎన్ని 22 కిలోమీటర్లు అంతా చెప్పారు కదా, 20-22 కిలోమీటర్లు అయితే ఉందంటే అండి. బాగానే నడిచి అనిపించింది మాకైతే. ఇప్పుడైతే టైం కరెక్ట్గా 9 గంటలు అయిందండి పొద్దున్న. లేట్గానే స్టార్ట్ అయ్యాం ఈ రోజు కూడా, చాలా లేట్గా స్టార్ట్ అయ్యాం కానీ తొందరగా నడిచాం. అంటే నడక ఇంకా కొంచెం కొంచెం స్పీడ్ అవుతుంది నడిచే కొద్దీ, పర్లేదండి నడిచేస్తాం. ఇంకా జాగ్రత్తగా ఎలా అయితే సాయంత్రం కల్లా మనం అదేంటిది పేర్లు గుర్తు రావట్లేదండి బాబు, కొత్త కొత్తగా ఉన్న వడ్డాది వెళ్తాం.
వడ్డాది.
అందరికీ నమస్కారం అండి. ఈ అన్ని పేరు వచ్చేసి నాగేష్ గారు మనల్ని అజ్జాపురంలో అయితే ఇన్వైట్ చేశారు భోజనానికి రమ్మని. మరి కాశీయాత్ర వెళ్తున్నప్పుడు ఎవరైనా ఇన్వైట్ చేస్తే కాదని తిరస్కరించకూడదు కాబట్టి ఖచ్చితంగా వస్తామని మాట ఇచ్చాం. Thank you so much అన్న, మా కోసం మీరు ఇంత స్ట్రగుల్ అవుతుంది మీకు. ఎదరికి వెళ్తూ మరి ఆగి మమ్మల్ని చూసి వెనక్కి వచ్చారు, మళ్ళీ వెనక్కి వచ్చి మరి ఆగి పలకరించారు.
చూసి ముందుకెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చాను.
చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి నాకు శ్రీరామ్ కూడా. అన్న thanks అన్న, thank you so much. మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చెప్పాలనుకుంటే ఏం లేదు అన్న, ఇద్దరు మంచి డిసిషన్ అది. padayatra ని kakinada నుండి కాశి వరకు అనేది గొప్ప నిర్ణయం అది. సైకిల్, బైక్ లేకపోతే ఏదైనా ఫ్రెండ్స్తో కార్లు అనేసరికి మన వయసుకి ఈ ఒక పిక్నిక్ లాగా వెళ్తాం. కానీ అలా కాకుండా ఒక కాశీయాత్రని హిందూ ధర్మాన్ని ఎంతగానో ఇష్టపడుతూ ఇటువంటి పరిస్థితుల్లో అడవులు ఎన్నో విలేజ్లు కూడా దాటుకొని వెళ్ళాలి.
అవునన్నా,
కొన్ని దిక్కులైతే మీరు చాలా ఫేసెస్ విషయం కూడా వస్తుంది. ఎవరు కనిపించలేని ప్లేస్లో కూడా మీరు ప్రయాణం చేయాలి. మంచి నిర్ణయం. ఆ దేవుడు ఎప్పుడు కూడా మీ తోడుండి పక్కాగా స్వామివారి దర్శనం చేసుకొని మీ యాత్ర సక్సెస్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much అండి.
thank you so much. అందుకని మిమ్మల్ని మాట్లాడమన్నాం, ఇవన్నీ మా నోటితో చెప్తే మా గురించి బిల్డప్ చెప్పినట్టు ఉంటుంది, బట్ మీరు చెప్తే
<laughs> అచ్చచ్చ, అలా ఏం లేదన్న. ఇప్పుడు కాశీయాత్ర అనేసరికి అన్నీ అయిపోయి పూర్తి అయిపోయిన వాళ్ళు కాశీకి వెళ్ళి వచ్చే కమ్మి అనిపిందో అన్న ఆలోచనతో ఉంటారు.
అనుకుంటారు. అవును కరెక్టే,
కానీ వయసు మహా అయితే 30 లోపే, 20 to 25, 30 ఇటువంటిది ఈ వయసులో ఆ నిర్ణయం అనేది గొప్ప నిర్ణయం.
22, 25 అంతే అంతే. Thanks అన్న. అంటే మేము ఇప్పుడు వస్తుంటే చూసారు కదా, ఎవరన్నా లిఫ్ట్ అడగడం కానీ కనీసం వెనక్కి తిరిగి చూడడం కానీ ఏమైనా గమనించారు మా దగ్గర మీరు?
అటువంటిది ఏం లేదు.
సో అంటే ఎందుకంటే చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
లేదు లేదు, అటువంటి ఏం లేదు.
లిఫ్ట్ అడుగుతామని చెప్పేసి ఒక వీడియోలో అనౌన్స్మెంట్ చేసాం.
నేను ఆల్రెడీ మిమ్మల్ని ఫాలో అవుతున్నాను.
Thanks అన్న.
కాక ఎక్కడది తునిలోనే అన్న ఏం పేరు ఆయన మొన్న సైకిల్ యాత్ర చేశారు కదా, ఆయన తర్వాత మీ జీడిపల్లి తీస్తున్నారు ఇక్కడ ఎక్కడది
రాజా అన్న, బృందావనం అన్న. అవునన్న, అవును,
నర్సీపట్నం
నర్సీపట్నం కోటనందూరు సెంటర్లో.
నర్సీపట్నం కోటనండూరు రోడ్డు.
అంటే మా అక్కడి నుండి ఇక్కడికి వచ్చేయాలంటే మీకు ఎంతో టైం పట్టదు లిఫ్ట్ అడుక్కొని వచ్చేయాలనుకుంటే.
నాకు 2 రోజులు పట్టింది అక్కడి నుంచి రావడానికి.
అవును, నేను ఫాలో అవుతున్నాను డైలీ కూడా మిమ్మల్ని.
సో ఎందుకు చెప్తున్నా అంటే మనం ఫస్ట్ పెట్టిన వీడియోలు చిన్న అనౌన్స్మెంట్ చేసాం, నడిచి ప్లస్ సమయం అనుకూలం బట్టి లిఫ్ట్ తీసుకుంటామని చెప్పాం. బట్ ఇక్కడ అనుకూలం అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు అంటే ఏంటంటే అండి మొత్తానికి అయితే చాలా సంతోషంగా ఉంది, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంకా లగేజ్ అది ఇక్కడ పెట్టేసి కాసేపు కూర్చున్నాం, ఒక పావు గంట అరగంట ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకుని బయలుదేరుతాం. అన్న వాళ్ళు ఇన్వైట్ చేశారు కాబట్టి అక్కడికి వెళ్ళాలి. ఏం చెప్పనా కూడా ఓపిక లేదు, కానీ కాళ్ళు మాత్రం బాగా నొప్పి చేస్తున్నాను. అంటే షూ వల్ల మంట కింద వస్తుంది. ఆ షూస్ నాకు ఎప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా షూస్ కానీ చెప్పులు కానీ అలవాటు లేదన్నమాట. ఎక్కువ నడిచే పాదాలతోనే నడుస్తాను నేను.
ఈ వేయడం వల్ల ఏంటంటే కొంచెం మంట కింద వచ్చి వస్తున్నాయి. కానీ అలాగని షూస్ అంత దూరం నడుస్తున్నాం కాబట్టి షూస్ అవి లేకుండా నడిస్తే మళ్ళీ స్కిన్ అది కాళ్ళు పాదాల కింద స్కిన్ అది డ్యామేజ్ అవుద్దని చెప్పేసి వేస్తున్నాను అంతే. చూడాలి, ఎండగా ఉన్నప్పుడు మాత్రం షూ వేసి, ఇంకా ఎండ అది తగ్గనప్పుడు లేదా నీడగా ఉన్నప్పుడు మాత్రం షూ తీసి నడుస్తాను ఇంకా, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. మరో ముఖ్యమైన విషయం అంటే చాలా మంది ఇన్వైట్ చేస్తున్నారండి, అందరితో వీడియోలు చేయలేకపోతున్నాం. చాలా మంది నడిచేలే దాంట్లో ఫ్రూట్స్ ఇస్తున్నారు. కొంతమంది అయితే వైజాగ్ నుంచి అనకాపల్లి నుంచి ఫోన్ చేసి వస్తాం మా కోసం వస్తా ఉన్నారు పాడేరు, కారు వేసుకుని బైక్ వేసుకుని. కానీ మేము వద్దని చెప్తున్నాం. వెళ్ళే దారిలో కలిస్తే ఓకే I'm happy, but మా కోసం అంత ఉన్న పనులు ఆపుకుని రావడం అనేది నాకైతే నచ్చట్లేదు, అందుకని వద్దని చెప్పేస్తున్నాం మేము. వీలుంటే యాత్ర అయిపోయినప్పుడు రిటర్న్లో అయినా సరే కలవచ్చు వచ్చేటప్పుడు. అలాగే చాలా మంది వీడియోస్ కూడా తీయడానికి అవ్వట్లేదండి, ఎందుకంటే ఫోన్ బయట తీస్తే హీట్ ఎక్కిపోతుంది ఎండకి. చాలా మంది వచ్చి కలిసినా కానీ వాళ్ళతో వీడియోస్ కానీ నేను చేయడానికి అవ్వట్లేదు. వాళ్ళందరూ నన్ను క్షమించాలి, వాళ్ళందరూ మనం ఫాలో అవుతున్నారు, మనల్ని ఫాలో అవ్వి మనల్ని గుర్తుపెట్టి మనకి ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నారు. కానీ వాళ్ళతో చిన్న వీడియో కానీ సెల్ఫీ కానీ తీసుకోలేకపోతున్నాను. అండ్ ఒక పక్కన టైం లేట్ అవుతుందని ఒక కంగారు అయితే, ఒక పక్కనే ఫోన్ హీట్ ఎక్కుతుందని ఒక కంగారు. పైగా ఛార్జింగ్లు కూడా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మనకి. ప్రతి నిమిషం కూడా ఫోన్ మనం సేఫ్గా కాపాడుకోవాలి, ఎందుకంటే వెళ్ళే కొద్దీ ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఉన్న దాంతో సరిపెట్టుకోవాలి. అందుకే నేను ఎక్కువ ఫోన్ కూడా యూజ్ చేయట్లేదు. ఈ పెద్ద బ్లాగ్స్ కూడా ఎక్కువ మ్యాటర్ ఏమి ఉండదు, సింపుల్గా తేల్చేస్తున్నాను లేకుండా. ఇంకా లొకేషన్స్ అంటారా, ఆల్రెడీ గత వీడియోలో చూపించిన లొకేషన్సే సేమ్ యాజ్ it is ఉంటాయి అంతా కూడా. ఇంకా మనం పాడేరు వెళ్ళిన తర్వాత అసలైన లొకేషన్స్ ఉంటాయి. ఆ వెళ్ళే కొద్దీ మన లొకేషన్స్ వచ్చినప్పుడు మీకు మంచి మంచి లొకేషన్స్తో పాటు మంచి మంచి కంటెంట్ కూడా వీలైతే అందిస్తానండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ. గాయస్ దొండపూడి వచ్చాం. ఇక్కడ నుంచి ఇంకా మనం వెళ్ళాల్సింది ఇంకొక 2.5 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ దొండపూడిలో అయితే ఒక ఫాలోవర్ వస్తానన్నారన్నమాట. ఆయన కలిసి ఒకసారి ఆయనతో కూడా మాట్లాడేసి అప్పుడు అక్కడికి వెళ్దాం. చేస్తున్నాడు మన శివరాం బైరపాలెం కుర్రాడు ఆడియన్స్కి కాల్ చేస్తున్నారు. వామ్మో లొకేషన్స్ చూసారా? అయ్యమ్మ ఏమన్నా ఉన్నారా సామె. మొత్తం లైట్గా ఎక్కడ ఒడిశా వాతావరణం కనిపిస్తుందండి నాకైతే. ఏమో వినాయక నిమజ్జనం చేసినట్టున్నారు ఈ చెరువుల్లో. మొబైల్లో వినిపిస్తుందో లేదో మరి పక్షులు కోతలు అన్నీ. అండి మొత్తానికైతే అజ్జాపురం జంక్షన్ అయితే వచ్చామండి. ఇంక ఇక్కడ టిఫిన్ హోటల్ ఉంది చూసారు ఇక్కడ. సో ఈ అన్న అనమాట. ఇప్పుడు ఆయన్నే మనల్ని ఇంటికి తీసుకెళ్తారు. ఇందాక మనల్ని ఒక అన్న ఇన్వైట్ చేశారు కదా, వాళ్ళ రిలేటివ్స్ అనమాట ఈయన. ఇప్పుడు మనల్ని ఇంటికి తీసుకెళ్తారంట బండి మీద. ఇంకెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుందాం. ఏమైనా వీడియోస్ ఏమైనా ఎడిటింగ్ చేసుకోవాల్సి ఉంటే టైం ఉంది కాబట్టి తీసేసుకుని ఛార్జింగ్స్ పెట్టేసుకుంటాను మొబైల్స్ అన్ని కూడా. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. సో గైస్ ఈ బండి మీద మనల్ని తీసుకెళ్తున్నారు అనమాట ఇప్పుడు ఇంటికి. ఓకేనా? మళ్ళీ బండి మీద వెళ్తున్నావు కదా, padayatra ఎక్కడ చేస్తున్నావు అడగండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే padayatra మేము ఆపామన్నమాట అందాక. ఇప్పుడు బండి మీద ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర స్టే చేసి మళ్ళీ భోజనం చేసి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ దించితే అక్కడి నుంచి మళ్ళీ మా యాత్ర కంటిన్యూ అవుద్ది.
మొత్తానికి అయితే అన్నీ వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తామండి. చాలా చక్కటి భోజనం పెట్టారు. ఈ దారిలో అసలు ఎక్కడ కూడా ఏమీ దొరకట్లేదు, హోటల్స్ కానీ రెస్టారెంట్లు కానీ ఏమీ లేవు. కనీసం టిఫిన్ దొరకడం కూడా కష్టమైంది. కానీ ఇంటికి తీసుకెళ్ళి మా పరిస్థితి అర్థం చేసుకుని జాగ్రత్తగా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే దింపేశారు. Thanks అండి, thank you so much, thank you guys. అన్నట్టు ఇంకోటి మర్చిపోయాను, వాళ్ళు మనకు పెట్టిన భోజనం ఉంది చూసారు, మన జీవితంలో తినాలన్నా తినలేమండి అలాంటిది. పప్పు కూర వండారండి, రైసు పప్పు కూడా వాళ్ళు పొలాల్లో వాళ్ళ పంటలో పండించిన మెటీరియల్ అన్నమాట రెండు కూడా. ఇంత తిన్నా కడుపు నిండిపోయింది. మ్యాక్సిమం ఇప్పుడు మేము తిన్నది కూడా సాయంత్రం వరకు నైట్ వరకు ఆకలేకుండా ఆపేస్తుందండి. చాలా హెల్తీ ఫుడ్ అయితే పెట్టారు మనకి. అంతెందుకు వాళ్ళు అప్పడాలు వేసారు మనకి. ఆ అప్పడాలు కూడా ఎంత టేస్టీగా ఎంత దట్టగా ఉన్నాయంటే మన సిటీలో దొరికే అప్పడాలు అయితే ఇంకా అర్థమైపోద్ది. ఇంకొకసారి వీళ్ళు పెట్టిన అప్పడాలు తిన్నారంటే మన సిటీలో ఎలాంటి ఫుడ్ తింటున్నామో ఒక్కసారి అర్థమైపోద్ది ఇంక మనకి. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే పల్లెటూరులో గడిపేవాడే ఎక్కువ సంవత్సరాలు బతకగలడు, మరీ ముఖ్యంగా బతికినంతకాలం ఆరోగ్యంగా బతకగలడు. అర్థమవుతుందండి. వేస్ట్ అండి మన సిటీ లైఫ్లు, మన పట్టణాలు వేస్ట్ ఇవన్నీ టౌన్లు అన్నీ. సో గాయస్, మనం ఎక్కడైతే బండి ఎక్కామో మళ్ళీ అక్కడికే వచ్చి మనం padayatra కంటిన్యూ చేస్తున్నాం. మరి ఇంకా మొదలు పెడదాం, ఇంకా ఆలస్యం చేయకుండా మన padayatra ని. అయితే ఇప్పుడు మనల్ని బండి ఎక్కించుకుని వచ్చి ఇక్కడ దింపేశారు కదండి జంక్షన్లో. ఆయన వచ్చేసి నాగేశ్ అన్న వాళ్ళు మేనమామ గారు అంటే అండి. అందరూ కూడా చాలా అంటే చాలా రెస్పెక్ట్ఫుల్గా ట్రీట్ చేశారు మనల్ని. అసలు ఇంత మంచితనంతో ఉంటారని నాకైతే ఎప్పుడు అనుకోలేదు. అంటే ఎన్నాళ్ళు గోదావరి వాళ్ళకే ఆ మర్యాదలన్నీ కూడా గోదావరి వాళ్ళకి అంకితం అనుకున్నాను, అవి లేదని తప్పండి. ఆంధ్ర అంటే అసలు తెలుగుడు అంటేనే మర్యాద వస్తుందండి. తెలుగుడు ఎక్కడికి వెళ్ళినా మర్యాదగా బతుకుతాడు, మర్యాద ఇస్తూ బతుకుతాడు, మర్యాద తీసుకుని బతకాలనుకుంటాడు. సో ఇంకా అంత మించి ఏం చెప్పుకోవాలండి మన telugu వాళ్ళ గురించి. మన ఒక తెలుగుడు అయ్యి ఉండి ఇంకో తెలుగుడు కోసం ఎంత చెప్పినా తక్కువే. మన గురించి మనం కాదు బయట వాళ్ళు మాట్లాడుకోవాలి. ఈ యాత్ర పూర్తయ్యే లోపు మన తెలుగుడు సత్తా ఏంటో మన ఆల్ ఇండియా మొత్తం తెలియాలంటే మీరు ఇచ్చే సపోర్ట్ బట్టే ఉంటుందండి ఏదైనా. జై శ్రీరామ్, హర హర మహాదేవ, శంభో శంకర. అన్నట్టు మరొక ముఖ్యమైన విషయం అండి, అసలు వీడియో తీద్దాం అనుకున్నాను అన్నయ్య వాళ్ళ ఇంట్లో పూర్తిగా, బట్ ఏంటంటే కొంచెం లేడీస్ అయితే ఉంటారు, కొంచెం నమ్మసి ఫీల్ అవుతారు కదా, వాళ్ళకి కన్వీనియంట్గా ఉండదు. సో అందుకని భోజనం చేసేటప్పుడు అయితే పెద్దగా ఏం వీడియోస్ తీయలేదు, ఓన్లీ చిన్న చిన్న షార్ట్ వీడియోస్ చేశాను, అవి కూడా అప్లోడ్ చేస్తాను. అండ్ మరొకసారి అన్నయ్యకి నాగేశ్ అన్నకి thanks చెప్పుకుంటూ, అసలు ఈ రోడ్లో అయితే ఏం దొరకదు అనుకున్నాం కానీ దొరికింది. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మరీ పెట్టారు మనకి.
లొకేషన్స్ అయితే బాగున్నాయి కానీ ఎండ మాత్రం సావ కొడుతుంది పైనుంచి. కానీ గుడ్ లక్ ఏంటంటే కొంచెం గాలి అయితే బాగా వేస్తుంది అన్నమాట. ఇప్పుడు సమయం కరెక్ట్గా 12 అయింది, 12 గంటలు అయింది మధ్యాహ్నం. కానీ కొంచెం గాలి ఉండడం వల్ల ఎంత ఎండ ఉన్నా కానీ నడవడానికి కొంచెం ఆయాసం రాకుండా ఫ్రీగా నడగలుగుతున్నాం అన్నమాట. అయ్యో ఇలా మాట్లాడుకుని ఉంటేనే మళ్ళీ మన కోసం తీసుకొచ్చారు అన్న కూల్ డ్రింక్స్. Thanks అన్న, మీరే తీసుకొచ్చారు ఇది. ఎక్కడన్నా మీది?
ఇక్కడ
అజ్జపురం. మళ్ళీ లోపల నుంచి వచ్చారు మళ్ళీ ఇప్పుడు మా కోసం.
అంటే రోడ్డు చూసాం.
ఓకే ఓకే, thanks అన్న, thank you so much. మీ పేరు?
శ్రీనివాసం.
శ్రీనివాస్ అన్న. అన్న మీ పేరు? గణేశా?
గణేష్.
గణేష్ అన్న.
ఓకే అన్న.
అదే చెప్తున్నాం కదా, మర్యాద చెయ్యాలన్నా మర్యాదలు తీసుకోవాలన్నా మన తెలుగు వాళ్ళ తర్వాత ఎవరైనా. అన్న thank you, thank you so much, thank you so much bro.
okay అన్న. Okay okay.
అసలు వీడియో కూడా తీసుకునేట్లేదు రయ్యా. వీడియో తీద్దామని కెమెరా ఆన్ చేస్తున్నానా అంతే, ఎవరో ఒకరు వచ్చి ఆగుతున్నారు, మాట్లాడుతున్నారు. మనం పెట్టిన ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్టులు అన్నీ చూసి చాలా బాగా రియాక్ట్ అవుతున్నారు అనమాట. ఇప్పుడే ఒకళ్ళు ఇద్దరు అయితే మాట్లాడి వెళ్తున్నారు. రూట్ మ్యాప్ అయితే వేరే షార్ట్ కట్ అయితే చెప్పారు, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి ఎలా వెళ్ళాలి ఏంటనేది. చుట్టూ ఎటు చూసిన చెట్లున్నాయా, ఇవన్నీ తాటి తోటలే. తాటి తోటలే కాదు, తోటలో తాటి చెట్లు బాగా పెరిగిపోయినాయి. ఒక చూడడానికి తాటి తోటలాగా కనిపిస్తున్నాయి అన్నీ, అంత ఎక్కువగా ఉన్నాయి తాటి చెట్లు ఇవన్నీ. ఇప్పుడు ఈ కొండలన్నీ దాటుకుంటూ వెళ్ళాలి మనం. మన ఆడియన్స్ ఇచ్చారు మాట ఇది చూసారు కింద పల్పి ఆరెంజ్. యాక్చువల్లీ అస్సలు చెడ్డ చిరాకు నాకు ఇది తాగడం అంటే, అస్సలు తాగడం. కాబట్టి మా ఫ్రెండ్ శివరామని అడగను, గురు ఎప్పుడైనా తాగితే నేను
అయితే
అస్సలు తాగను అనమాట. కానీ మన ఆడియన్స్ మన ఫాలోవర్స్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ చాలా బాగుంది గురు నిజంగా. ఎప్పుడు తాగను కానీ నిజంగా చాలా బాగుంది.
ఇది ఇలా నువ్వు ఒడిశాలో కానీ చేసంటే అన్న సెలవుకి వెళ్ళిపోతాం.
గాయస్ లొకేషన్స్ చూసారా, పిచ్చి ఎక్కిపోతుందండి బాబు నా కళ్ళతో చూస్తుంటే. మీకు కెమెరాలో క్వాలిటీ సరిగా కనిపించట్లేదు కానీ చెప్పు బాబు, ఈ టైంలో డ్రోన్ కానీ మంచి కెమెరా కానీ ఉండుంటే హైలైట్ అయిపోతుందండి లొకేషన్స్ అయితే. సామే నా వల్ల అవ్వదు, ఇంకా ఫోను చచ్చిపోతుంది. కూల్ డౌన్ మోడ్లో తీసుకెళ్ళమంటుంది, మాట్లాడుతుంటే ఇది హీట్ అయిపోతుందంట ఫోను, నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా సాయంత్రం దాకా నాకు వీడియో తీయనాక అవ్వదు. ఇంక ఇదే లాస్ట్ క్లిప్, డైరెక్ట్ చల్లబడ్డది ఇస్తాను ఇంక ఫోను. ఇంక లోపు ఎన్ని లొకేషన్స్ వచ్చినా ఏమొచ్చినా తుస్సు గోవింద, సారీ క్షమించాలి, ఇంక నేను వీడియో రికార్డ్ చేయలేను ఇక్కడి నుంచి, ఫోన్ కూల్ అయ్యేంత వరకు. ఎండ అలా ఉంది మరి. మీకు ఒక కళాఖండాన్ని చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ బబుల్లో వచ్చేసింది చిటికిన వేలికి నడిచి నడిచి. అంటే padayatra చేయకనని ఇదంతా వచ్చేసింది అంటారా చెప్పండి. పని నడుస్తున్నాం కాబట్టి కదా ఆ బొబ్బుల్లో వచ్చినాయి. జై శ్రీరామ్. ఎందుకు కారు ఎక్కువ లిఫ్ట్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది ఏంటో మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కంగారు పడి కామెంట్లు వేసేసుకోకండి గాయస్, ఓకేనా?
పాడేరు దాటితే అంత ఇలా ఉంటుందని ఏరియా.
ఇక్కడి నుంచి ఎలా ఉంటుంది?
ఇదంతా మన ఎండాకాలం కూడా చేయలే.
తేడా అనిపిస్తుందా? ఇక్కడి నుంచి అనిపిస్తుంది చూడు. అది అనిపించిందా?
అమ్మ బాబోయ్.
అనిపిస్తుంది. ఇలా పక్కకి. ఆహా, నీ.
అండ్ మొత్తానికి అయితే మనం పాడేరు వచ్చేసామండి. అదేంటి సడన్గా అక్కడి నుంచి ఇక్కడికి అంత డిస్టెన్స్ ఎలా వచ్చేసారు అనుకుంటారా? చెప్తాను. చెప్పేలోగా ఒకసారి పూర్తిగా లొకేషన్స్ అయితే చూసేయండి. చూసారు కదా లొకేషన్స్ అయితే ఎంత బాగున్నాయో. అయితే ఇప్పుడు మనం పాడేరు దాటి కొంచెం ఎదరికి వచ్చామన్నమాట. మన ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంది ఇక్కడ. సో సడన్గా అంత దూరం నుంచి ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మేము ఆల్మోస్ట్ వడ్డాయి దాకా నడుచుకుని వచ్చేసామండి. మనల్ని ఒక మన ఫాలోవర్ కూడా ఇన్వైట్ చేశారు నైట్ డిన్నర్కి అక్కడే స్టే చేయమని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు. ఆల్రెడీ మీకు స్టార్టింగ్ వీడియోలో చూపించాను కదా వెహికల్ గురించి ఆయన. అయితే సారీ బ్రదర్, ముందైతే మీకు హ్యాండ్ ఇచ్చాను నేను రాకుండా. ఎందుకంటే నేనైతే ఎంక్వైరీ చేశాను మొత్తం మా ఫ్రెండ్స్ అందరినీ, తెలిసిన వాళ్ళని, లోకల్ పీపుల్స్ అందరినీ ఎంక్వైరీ చేస్తే ఇక్కడ నుంచి రోడ్ జర్నీ అయితే కొంచెం రిస్క్గా ఉంటుందని చెప్పారు. అందుకని మేము ఏం చేసామంటే మనకు తెలిసిన అన్నయ్యలు అన్నవరం నుంచి అయితే కొంతమంది కారు మీద వచ్చారన్నమాట నలుగురు. మీకు ఆల్రెడీ కారు కూడా చూపిస్తాను ఏ కారు ఎక్కామంటే అనేది. ఆ కారు ఎక్కేసి అక్కడి నుంచి అయితే మనం పాడేరుకు వచ్చేసాం. ఎందుకు అసలు ఆ రోడ్లు ఎలా ఉంటుందో ఒకసారి మీకు ఇక్కడ ప్లే చేస్తాను, ఆ రోడ్స్ కూడా చూడండి. జర్నీ అంటే చాలా దారుణంగా ఉందన్నమాట. అదంతా ఒక ఘాటీ రోడ్ అనమాట. అంటే ఒక కొండ నుంచి ఇంకో కొండకి, కొండపై నుంచి కొండపైకి కనెక్ట్ అవుతూ ఇలా వంకర్లు తిరుగుతూ ఇలా పైకి ఉంది. టర్నింగ్ లో చాలా రిస్క్ అంటే రిస్క్, మనం నడిచి వెళ్ళడం కూడా చాలా రిస్క్ అండి. సో అందుకని ఏం చేసామంటే అన్న వాళ్ళ కారు ఎక్కేసి మేము అయితే వచ్చేసాం. సో నేను ఆల్రెడీ మీకు స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, మేము ఒకవేళ లిఫ్ట్ అడగాల్సి వస్తే, ఏమైనా వెహికల్ ఎక్కాల్సి వస్తే కనుక అక్కడ ఉన్న సమయం అనుకూలం బట్టి, ఆ ఏరియాలో ఉన్న సిచ్యువేషన్ బట్టి అయితేనే మేము లిఫ్ట్ ఎక్కుతాం. కానీ మ్యాక్సిమం padayatra చేస్తామని చెప్పాం. సో నేను అన్నట్టుగానే ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేదు. మేము నైట్ నడాలన్నా రిస్క్ ఇప్పుడు ఉండే ఏరియాలో, తర్వాత డే టైం నడవాలన్నా కూడా ఏ టైంలో ఏమొస్తుందో తెలియదు. చుట్టూ అయితే అడవి ఉంది. మీకు వీలైతే వీడియో క్లిప్స్ కూడా చూపిస్తాను మీకు నమ్మకపోతే. కానీ మొత్తానికి అయితే మనం అయితే పాడేరు వచ్చేసాం. అదేండి అయితే మొత్తానికి అయితే విషయం ఇది అలా జరిగింది. పాడేరు అయితే వచ్చేసాం. పాడేరు నుంచి ఇంకొక 5 to 6 kilometre నుంచి కొంచెం ఎదరికి వచ్చాం. ఏమో సడన్గా నాకు ఐడియా లేదు ఎంత డిస్టెన్స్ ఉంది ఏంటని, కార్లో పడుకుని పోయాను నిద్ర వచ్చి. ఇంకా మేమైతే ఇక్కడ నైట్ స్టే చేసేసి ఇంకా మార్నింగ్ అయితే మనం అరకు వెళ్దామా లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళాలనేది అయితే డిసైడ్ చేద్దాం. ఓకే, అంతవరకు వేచి ఉండండి, మన వీడియోస్ చూస్తూ మనకు సపోర్ట్ చేస్తూ ఉండండి. చూడండి బాబు ఎంత బాగున్నాయి లొకేషన్స్ అసలు.
ఇటువంటి ప్లేస్లకు వస్తే ఎక్కడ ఉండిపోవాలి అనిపిస్తుంది, ఇంకెక్కడికి వెళ్ళబుద్ధి అయితే. అందరూ ఎక్కడ ఉన్నావు ఎక్కడ ఉన్నావు అని అడుగుతున్నారు. ఇది వచ్చేసి మేము ఉన్నది అరకుకి దగ్గరలో, పాడేరు దాటిన తర్వాత అరకుకి ఇంకా 20 కిలోమీటర్లు మాత్రం ఉంది. దూది కూడా మొత్తం కొండ ప్రాంతాలు. ఇంకా అన్నీ మనల్ని మొత్తం ఇంటికి తీసుకొచ్చి అన్నీ మనకి మర్యాదలు చేస్తున్నారు. స్నానానికి వేడి నీళ్ళు ఇచ్చారు, శుభ్రంగా వండి పెడుతున్నారు. సో అది మీరైతే బెంగెట్టుకోకండి ఎవరు కూడా నా కోసం. ఇది వచ్చేసి ఇక్కడ కొండ ప్రాంతాల్లో దొరికే తోటకూర. తినాలంటే అదృష్టం ఉండాలి ఎవరికైనా సరే ఇటువంటి ఫుడ్. అన్నగా మనకి తీసుకొచ్చి అన్నీ పెడుతున్నాడు భాస్కర్ అన్న.
కందులు.
చాలా బాగుంది తోటకూర. సేమ్ అంత ఈ లొకేషన్స్ అంతా చూస్తుంటే అదే వాళ్ళు ఉన్నారు కదా అరకు ట్రైబల్ కల్చర్స్ వాళ్ళు, సేమ్ వాళ్ళ ఊర్లో ఇలాంటి లొకేషన్స్ చూపించారు అస్తమాను. సేమ్ నాకు అంటే వాళ్ళ ఊర్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది నాకైతే. మిత్రమా, వీళ్ళు పడుకునే ఇల్లు అయితే మనకి ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో స్టే చేయమని చెప్తున్నారు. వాళ్ళ బెడ్ కూడా మనకి ఇచ్చేస్తున్నారు. కానీ మాకైతే ఇష్టం లేదు అలాగే వాళ్ళని ఇబ్బంది పెట్టడం. మనకైతే అలా క్యాంపింగ్ టెంట్ తెచ్చుకున్నాం కాబట్టి లేదు భయ్యా మేమైతే క్యాంపింగ్ టెంట్ వేసుకుంటాం, పైగా మాకు కూడా అలవాటు అవుతుంది, మీరైతే మా వాళ్ళు ఇబ్బంది పడద్దు, మాకు ఇంతవరకు చేసింది చాలా అని చెప్పేసి మేమైతే క్యాంపింగ్ టెంట్ వేసుకున్నాం. బయట అయితే ఆల్రెడీ కట్టల పొమ్మ అయితే వచ్చింది, ఆ వీడియో కూడా పెడతాను. అయినా సరే మేము రిస్క్ చేసి అయితే టెంట్ వేసుకున్నాం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనం ఆల్రెడీ లిఫ్టెడ్గా వచ్చాం కదా, అవన్నీ మీరు అర్థం చేసుకుంటారని. కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే ఈ విధంగా ఉంటుంది.